హలో ఎవరివన్, హాయ్ అందరికీ, నేను మీ వరుణ్. ఈరోజు మన నందిగామకి అతి చేరువలో చందర్లపాడు మెయిన్ రోడ్డుకు పక్కగా ఆర్కే వెంచర్స్ అని చెప్పి ఇక్కడ చాలా చక్కటి రీతిలో ఈ వెంచర్ ఏర్పాటు చేశారు. ఈ వెంచర్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం మరియు ఈ ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఎన్ని సెంట్లు విత్తు, లెంతు అనే విషయాల గురించి, కాస్టు, మనకి రోడ్డుకి అతి చేరువలో ఉన్న చందర్లపాడు మెయిన్ రోడ్డుకి అతి చేరువలో ఉన్న ఈ ఆర్కే వెంచర్స్ గురించి మనకి ఇక్కడ మేనేజ్మెంట్ టి రామకృష్ణ గారు మనకు అందుబాటులో ఉన్నారు. వారి నుంచి ఈ వెంచర్ పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి రామకృష్ణ గారు, ఈ వెంచర్ గురించి పూర్తి వివరాలు తెలియజేయాలని ఆశిస్తున్నాం.
నమస్తే అండి. ఉమ్. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నా పేరు తోక రామకృష్ణ, ఆర్కే వెంచర్స్. మేము రెండు వేల పద్నాలుగు నుంచి ఈ వెంచర్స్ వేయటంలో కొంచెం పద్నాలుగు నుంచి మక్కువ చూపిస్తున్నాము, అనుభవం ఉంది.
మక్కువ చూపుతున్నారు.
ఈ యొక్క ఎ- ఎక్కడ వెంచర్ వేసినా సరే ప్రజలకి అనుకూలమైన రేట్లు ఇవ్వటంలో కానీ దాని యొక్క సంస్థ మేనేజ్మెంట్స్ చాలా బాగుంటాయి. ఆ విధంగా ముందుకెళ్తున్నాము. ఈ ఈ యొక్క ఇప్పుడు వేసి ఉన్నటువంటి ముప్పాల గ్రామం ఈ మధ్య కాలంలోనే ఒక పది రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి వెళ్ళారు. ఈ ముప్పాల గ్రామాన్ని సందర్శించి వెళ్ళారు. సందర్శి- చంద్రబాబు నాయుడు గారు సందర్శించినటువంటి సభా ప్రాంగణానికి అతి చేరువలో ఒక రెండు వందల మీటర్ల చేరువలోనే ఈ యొక్క వెంచర్ వేయటం జరిగింది.
అతి చేరువలో
నందిగామ నుండి మే చందర్లపాడు పోయే మెయిన్ రోడ్లో నందిగామ నుండి ఖచ్చితంగా ఐదు కిలోమీటర్ల చెరువులో ఈ యొక్క మా యొక్క వెంచర్ ఆర్కే వెంచర్ వేయడం జరిగింది. మరి ఈ యొక్క ఈ యొక్క వెంచర్ అంటే ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏంటంటే, ఈ యొక్క చందర్లపాడు మండలం మొన్న మనకు వచ్చినటువంటి మూడు నెలల వ్యవధిలో వచ్చినటువంటి వరద ప్రాంతాల్లో కానీ ఎప్పుడు కూడా వరద పట్టడం కానీ వరద ఎక్కడం కానీ ఈ యొక్క సందాపురం నుంచి నందిగామ నుంచి సందాపురము, ముప్పాల, చందర్లపాడు వరకు ఎక్కడా ఒక ఎకరం కూడా నీరు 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 పట్టినటువంటి సందర్భం లేదండి.
ఏర్పాటు చేయడానికి గల ముఖ్య ఉద్దేశం
మెరక ఏరియా బాగా డెవలప్మెంట్ అవటానికి ఉన్నటువంటి ఏరియా.
సార్
ఎందుకంటున్నానంటే నేను ఎవరు కొనుక్కున్నా సరే వరద పడుతుంది భయం లేదు. మెయిన్ రోడ్డున పక్కన వేసినామండి ఈ యొక్క వెంచర్ మాది ఆర్కే వెంచరు.
ఆర్కే వెంచర్స్.
ఆరు నుంచి ఏడు సెంట్లు స్థలం ఒక్కొక్క వెంచర్ ఒక్కొక్క ప్లాట్ వచ్చి ఆరు నుంచి ఏడు సెంట్లు పెట్టాము. అంటే ఆ, గజాల్లోకి వచ్చేళ్ళకే లెంత్ వచ్చేళ్ళకే రోడ్ పేస్ వచ్చేళ్ళకే ముప్పై ఆరు అడుగులు ఉండి, లోతు వచ్చేళ్ళకే ఎనభై అడుగులు, సుమారుగా ముప్పై ఆరు ఎనభై అడుగులు లోతు, ముప్పై ఆరు అడుగులు వెడల్పండి.
ఏది విత్ ఎంత లెంత్,
మరి వే- బారు బా లెంత్ లెంత్ వచ్చి ఎనభై అడుగులు లెంత్, వెడల్పు వచ్చి ముప్పై ఆరు అడుగులండి ఒక్కొక్క ప్లాట్ వచ్చి.
లోతు ఏంటి? అదే బార్ చెప్పాలి. లెంత్ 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 ఎంత? ఎనభై అడుగులు లెంత్, విత్ వెడల్పు.
నందిగానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఈ వెంచరు మేము కూడా చాలా తక్కువ రేట్లోనే పెట్టామండి. ఈ వెంచర్ యొక్క ఖరీదు కూడా చెంటు లెక్క అయితేనేమో మూడున్నర లక్షలు పెట్టాము. గజాల లెక్క వచ్చేలకే ఏడు వేల రెండు వందలు అండి గజం వచ్చి. ఒక్కొక్క ఒక్కొక్క ప్లాట్ వచ్చి సుమారుగా మూడు వందల గజాలు, మూడు వందల పది గజాలు అట్లా ఉన్న ప్లాట్లు ఉన్నాయి. రోడ్డు పేసు ముప్పై ఆరు అడుగులు అంటే ఎదర షట్టర్ వేసుకోవచ్చు, వెనక హౌస్ కట్టుకోవచ్చు. కమర్షియల్ ఎదర ఎదర షట్టర్లో షాపులు, వెనకాల హౌస్. రెండు సెంటుల్లో రెండు రెండున్నరలో షట్టర్లు వేసుకోవచ్చు అండి. వెనక నాలుగు నాలుగున్నరలో హౌస్ కట్టుకోవచ్చు. కమర్షియల్ అండి, రోడ్డు పేసు కాబట్టి ప్రజలకి మనం అమ్మినా సరే వారికి మంచి అనుకూలమైన లాభాలు మరలా అమ్ముకోవడానికి మరలా ఉండేటట్లుగా ఈ యొక్క వెంచర్ వెంచర్ వేయటం జరిగింది.
చిన్నగానే చెప్పండి, కొద్దిగా పెద్దగా.
ఎందుకంటే మూడు షాపులు వస్తాయి ఎదరు, మూడు పన్నెండు ముప్పై ఆరు అడుగులు అంటే వెనక నాలుగున్నర సెంట్లు మంచి ఇల్లు పడిద్ది, కమర్షియల్గా పడుతుంది ఉంటుందండి. రోడ్డు వచ్చి దాదాపుగా వెడల్పు ఉన్నటువంటి మెయిన్ రోడ్డు ఇది చందలపాడికి. ఇంకా కొంచెం కొద్ది కాలంలోనే ఒక రెండు మూడు నెలల్లోనే డబల్ రోడ్డు కూడా అవడానికి జరుగుతుంది. మరలా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏటూరు అని ఉందండి, చంద్రపాడు మండలంలోనే మా పక్కనే. ఏటూరు నుంచి మోగులూరు మున్నలూరుకి వేటి మీద బ్రిడ్జి వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మొన్నే ప్రకటించారు. ఆ యొక్క వివరాలు కూడా మొన్న మరి ఏప్రిల్ తొమ్మిదో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై ఐదున రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిది మరి ఏటూరు మోగులూరు మధ్య నిర్మాణానికి అనుకూలం నూట నలభై ఐదు కోట్ల అంచనాతో వంతెన నిర్మాణానికి డిపిఆర్ ఇచ్చిన డి ఆర్అండ్బి అధికారులు, నిధుల మంజూరుకు హామీకి ఇచ్చిన ముఖ్యమంత్రి గారు. అంటే ఇది మనం చెప్పేది కాదండి, ఈ యొక్క పేపర్ ప్రకటన కూడా వచ్చిందన్నమాట. మునేటిపై వంతెన అంటే ఏటూరు నుంచి మోగులూరికి మున్నలూరికి వంతెనేస్తే ఇప్పుడు అమరావతి సచివాలయానికి ఈ యొక్క ఈ యొక్క వెంచర్ వచ్చి ఇరవై రెండు కిలోమీటర్లు ఆ ప్రాంతంలో ఉంటుందండి. ఈ యొక్క వెంచర్ యొక్క విధి ఏది ఎలగపూడి ఎలగపూడిలో ఉన్నటువంటి సచివాలయానికి ఈ యొక్క వంతెన ద్వారాగా ఇరవై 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 రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటాము.
అంటే ఇక్కడ స్టార్ట్ అయ్యి అక్కడ కనెక్ట్ అవుద్దండి.
కనెక్ట్ అయింది.
ఓకే,
ఏటూరు నుంచి బ్రిడ్జి అవతల వేస్తున్నారు ఏటి మీదుగా, అక్కడ నుంచి మోగులూరు మున్నలూరు మీదుగా ఇప్పుడు ఓఆర్ఆర్ రింగ్ రోడ్డు మీద రింగ్ నుంచి అవతలకి వెళ్ళిపో వెళ్ళిపోయిందండి ఈ రోడ్డు. ఇలా చాలా రాజధానికి అతి చేరువలో ఉందన్నమాట. ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల మధ్యలో రాజధానికి అతి చేరువలో ఉంది. మరి చాలా తక్కువ రేట్లోని ఈ యొక్క వెంచర్ వేయటం జరిగిందండి. చెంటు మూ మూడున్నర లక్షలతో వేయటం జరిగింది. మరి గజం వచ్చేళ్ళకి ఏడు వేల రెండు వందలు.
ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల అవతలకి వెళ్తే ఎంత కష్టం ఉందనేది ఒకసారి చెప్పండి.
ఇక్కడ ఇక్కడ నుంచి కొంచెం కనుక మనకి మన మన వెంచర్కి కొంచెం ఒక టూ కిలోమీటర్స్ కనుక వన్ కిలోమీటర్ వన్ కిలోమీటర్ కనుక అవతల వెళ్తే చెంటు వచ్చి మామూలుగా వచ్చి ఐదు నుంచి ఆరు లక్షల మధ్యలో ఉన్నాయండి. చెంటు వచ్చి ఐదు నుంచి ఆరు మధ్యలో. అతి కొద్ది టైం అండి, ఒక టూ ఇయర్స్లోనే ఇది రోడ్ పేస్ అవటం వల్ల మినిమం పది లక్షలకు పోయే అవకాశం ఉందండి సెంటు.
అవును,
ఎందుకంటే రోడ్ పేస్, ఇది రోడ్ పేస్ అనమాట. అదిగా మెరక మంచి డెవలప్మెంట్ ఏరియా ఇది. మెయిన్ రోడ్డు పక్కన పక్క గ్రామాలకు పోయే రూట్ కాదండి ఇది. Main road Nandigama to Chandarlapadu main road వెడల్పు ఉన్నటువంటి ఈ యొక్క తార్ రోడ్డు అనమాట. ఒక ఒక నాలుగైదు నెలల్లోనే సుమారుగా ఈ యొక్క డబల్ రోడ్డు కూడా వేయటానికి అనుకూలంగా ఇక్కడ జరుగుతుందండి. ఈ రోడ్డు మెయిన్ రోడ్డు కావటం వల్ల ఈ వెంచర్ ఎవరు తీసుకున్నా సరే అధికమైన లాభం వస్తుంది.
అని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాము.
చెప్పగలుగుతున్నారు ఆర్కే సంస్థ వారు.
ఆర్కే సంస్థ చెప్తున్నా, మేము ఆర్కే సంస్థ చెబుతున్నాము. ప్రజల యొక్క విన్నపం కూడా అదేనండి. ఎందుకంటే మెరక రోడ్డు అమ్మటి ఇటు షాపులు కానీ ఇటు హౌసింగ్ కానీ కమర్షియల్గా పనికొచ్చే ఈ యొక్క బిట్లండి ఇవి. ఇది ఎవరు కొనుక్కున్నా సరే అధిక లాభం పొందుతారని చెప్పి ఈ ఆర్కే సంస్థ నుంచి మేము చెప్పదలుచుకున్నాము.
రామకృష్ణ గారు, ఈ వెంచర్ గురించి మీకు కావాల్సిన వారు సంప్రదించడానికి ఏవైనా ఒక రెండు నెంబర్లు మీరు చెప్పండి.
ఓకే అండి.
ఇప్పుడు మన ఆర్కే వెంచర్స్లో మన రామకృష్ణ గారు పూర్తిగా డ్రాయింగ్ చూపిస్తున్నారండి.
రామకృష్ణ గారు వెంచర్ యొక్క
ఈ వెంచర్ గురించి ఏదైతే ఉందో ఆ ఫోటో పిక్స్ ఇప్పుడు మీకు చూపించడం జరుగుతున్నది.
ఎదర యొక్క
ఇది లెంత్ వచ్చేటప్పటికి ఎనభై అడుగులుగా, ఆ విత్ వచ్చేటప్పటికి ముప్పై ఆరు అడుగులుగా RK ventures management T Ramakrishna గారు మనకు తెలియజేయడం జరుగుతున్నది.
ముప్పై ఆరు
అదేవిధంగా మరికొన్ని విషయాలు మనం రామకృష్ణ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మీరు కూడా ఏదైతే రామకృష్ణ గారు కొన్ని నెంబర్లు చెప్తారండి, అవి స్క్రీన్ మీద ఆల్రెడీ స్క్రోల్ అవుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ ఆర్కే వెంచర్స్ వారి రియల్ ఎస్టేట్స్ కన్సల్టెన్సీ కార్డ్స్ కూడా ఉన్నాయి.
వెస్టింగ్ కూడా
అవి కూడా మీకు మేము మన వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. రామకృష్ణ గారు, ఇంకేమైనా విషయాలు మీరు ప్రజలకు తెలియజేయదలిస్తే వెంచర్ గురించి మీరు తెలియజేయండి.
చెప్పండి సార్.
ఇక్కడ మొన్న ఫ్లడ్స్ వచ్చి చుట్టూ నందిగామ పరిధిలో చాలా వరకు మునిగిని అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఈ వెంచర్ జస్ట్ కొద్దిగా కూడా టచ్ అవ్వలేదు, అంత ఫ్లోటింగ్ వచ్చినా కూడా అని తెలియజేయడం జరిగింది.
ఈ ఏరియా అసలు ఏరియానే కాదు,
అదేవిధంగా ఈ వెంచర్ నుంచి అతి చెరువులో
ఇప్పుడు మేముగా వేసినామని కాదు కానండి ఆర్కే వెంచర్ ఇది ఎవరు వేసినా సరే అండి. ఎందుకంటే ఈ యొక్క నందిగానికి ఐదు చెరువులు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ యొక్క మా యొక్క వెంచరు. నందిగామ టు చంద్రపాడు మెయిన్ రోడ్లో ఈ మధ్యన జరిగిన చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు ఇది మంచి డెవలప్మెంట్ అవుతుందండి. ఎందుకు అవుతుంది అంటానికి కూడా కారణాలు ఉన్నాయండి. ఇది మెరకండి బాగా. మొన్న పట్టిన ఫ్లడ్ ఒక నాలుగు నెలల క్రితం వచ్చిన ఫ్లడ్ ఏరియాలో మనకి కనీసం ఒక సెంటు భూమి కూడా ఇటు ఎక్కడ ఫ్లడ్ ఎక్కింది ఎక్కలేదండి. ఈ యొక్క చంద్రపాడు మండలంలో ఈ సందాప నందిగామ నుంచి సందాపురము ముప్పాల గ్రామంలో ఇక్కడ నుంచి బారుగా చంద్రపాడు వరకు ఎక్కడ కూడా ఒక ఎకరం కూడా ఎవరిది ఎక్కడం కానీ ఒక ఊర్లో గ్రామంలో ఒక ఇల్లు కనీసం నీరు పట్టింది అంటానికి కూడా అవకాశం లేదండి. పూర్తి మెరకండి. ఇది అతి చేరువలోనే ఇక్కడ ముప్పాల గ్రామం అతి చేరువలోనే ఉన్నామండి మేము.
అయితే
ఈ యొక్క వెంచరు రోడ్డు అమ్మటి కమర్షియల్. ఇప్పుడు ఇక్కడ నుంచి మాకు ఐదు కిలోమీటర్లు నందిగామలో ఇదే రోడ్లోనండి సెంటు పాతిక నుంచి ముప్పై లక్షలు ఉందండి. ఒక్కొక్క సెంటు వచ్చి పాతిక పాతిక నుంచి ముప్పై లక్షలు ఉందండి. ఏది ఐదు కిలోమీటర్ల దూరంలో మాకు. మేము దీన్ని చాలా తక్కువ రేటుకునే పెట్టుకుని పెట్టినాము, మూడున్నర లక్షలే పెట్టాము. ఇక్కడ నుంచి ఐదు కిలోమీటర్లు మీరు ఎవరినైనా కనుక్కోండి, సెంటు వచ్చి ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల మధ్యలో నడుస్తుందండి. మాకు దగ్గరలోనే ఐదు నుంచి ఆరు లక్షలు అట్లా అమ్ముతున్నారు. మేము మూడున్నర లక్షలే పెట్టామండి సెంటు. అంటే గజం వచ్చి ఏడు ఏడు వేల రెండు వందలు అందుబాటులో ఉండే రేట్లో పెట్టా పెట్టామండి ఆర్కే వెంచర్ అండి.
మీ అందరికీ అందుబాటులో
ఇది ప్రజల యొక్క దీన్ని బట్టి ఎప్పుడు కూడా కన్సల్టింగ్లో ఉంటూ కొంచెం తక్కువ రేట్లకే ఇస్తున్నామండి ఆర్కే వెంచర్ ద్వారా. వాస్తవంగా మేము రెండు వేల పదమూడు నుంచి యొక్క వెంచర్లో మాకు అనుభవం ఉన్నది, ఈ ఫీల్డ్లో ఉన్నాము.
ఈ ఫీల్డ్లో ఉన్నారు.
మరి ఎవరు తీసుకున్నా సరే అధిక లాభం పొందుతారని చెప్పి ఖచ్చితంగా చెప్పగలుగుతాం మేము.
ఓకే అండి, ఆర్కే వెంచర్స్ నుంచి మరో అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో పొందపరచడం జరుగుతున్నది. నందిగామ అతి చేరువలో కలిగిన ఈ ఆర్కే వెంచర్స్ని సంప్రదించండి. పూర్తి వివరాలు మీకు అంతా కూడా నెంబర్స్ ఇవన్నీ కూడా మీకు పూర్తి వివరాలు ఇందులో తెలియజేయడం జరిగినది.
మరో వీడియోలో కలుసుకుందాం.
మళ్ళీ కలుద్దాం మరో అప్డేట్లో మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి.
ఓకే.
నమస్తే.